హాయ్ అందరికీ, నేను Ravinayak సాయిరాం హోమ్ కేర్ సర్వీస్ హైద్రాబాద్. మీరు మా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మాత్రం దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. మీరు ఏమైనా కామెంట్ రూపంలో తెలియజేయాలనుకుంటే మాత్రం కామెంట్ రూపంలో తెలియజేయవచ్చు, దానికి తప్పకుండా మేము రిప్లై ఇస్తాము. ఇంకొక విషయం ఏంటంటే, మీరు ఎవరైనా సరే మా నెంబర్కి కాల్ చేయాలనుకుంటే మాత్రం పొద్దున్న తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల లోపు కాల్ చేయవచ్చు. ఎందుకంటే ఈ ఈ టైమింగ్స్లోనే మా ఆఫీస్ టైమింగ్స్ కాబట్టి ఈ సమయానికే మా ఆఫీస్ నెంబర్లు పనిచేస్తాయి. మీరు ఎవరైనా సరే చేయాలనుకుంటే మాత్రం ఒకవేళ మీరు ఐదు గంటల తర్వాత చేసినా ఫోన్ కలవదు, లేదు అంటే తొమ్మిది గంటల కంటే ముందు చేసినా ఫోన్ కలవదు. కాబట్టి మా దగ్గర అయితే ప్రస్తుతానికైతే బీహెచ్ఎల్ ఇంటి పనితో పాటు వంట పని చేసుకోనికి డ్యూటీ అయితే ఉన్నది. జీతం వచ్చేసి పద్దెనిమిది వేలు ఇస్తాము. మూడు పూటల భోజనం కూడా ఫ్రీగానే ఉంటుంది. మేము ఎవరింటికి పంపిస్తామో వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. కాబట్టి ఇంటి పనితో పాటు వంట పని, ఇంట్లో ముగ్గురు ఉంటారు, ముగ్గురికి ఇంట్లో పని చేసేసుకొని దానితో పాటు వంట పని కూడా చేసుకొని చూసుకోవాల్సి వస్తుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళైతే మాత్రం నా నంబర్కి కాల్ చేయండి. వచ్చేటప్పుడు మాత్రం మీరు ఎవరైనా రాదలుచుకుంటే మాత్రం మూడు ఆధార్ కార్డ్ జిరాక్స్లు, మూడు ఫోటోలు, మీకు సంబంధించిన బట్టలు, బ్యాగు, ప్లేటు, గ్లాస్ ఇవన్నీ తప్పకుండా తీసుకొని రావాల్సి వస్తుంది. మీరు ఒకవేళ రావాలనుకుంటే మాత్రం మా నెంబర్ వచ్చేసి double nine four nine zero nine four six zero seven ఈ నెంబర్కి కాల్ చేయండి. తప్పకుండా మా నెంబర్ ఒకవేళ మీరు చేసే టయానికి బిజీ వస్తే మాత్రం మళ్ళీ ఒక పది పదిహేను నిమిషాల తర్వాత మళ్ళీ ట్రై చేయండి.